ఎలక్షన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మన అందరి దృష్టిలో. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ మనకి ఎంత ఇంపార్టెంటో సొసైటీ పరంగా, దేశం పరంగా చూస్తే ఎలక్షన్స్ అనేవి అందరికీ అంతే ఇంపార్టెంట్. అండ్ ఎస్పెషల్లీ వైజాగ్ పరంగా చూసుకుంటే చాలా డైనమిక్ సిటీ ఈ రోజుల్లో, మంచి గ్రోత్ ఉన్న సిటీ. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, రిసోర్సెస్ పరంగా అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్న పరిస్థితి. కానీ అలాంటి ప్రశాంతంగా ఉన్న వైజాగ్ సిటీని గత 5 సంవత్సరాలుగా మనం చూసాం, ఎంత అరాచకాలు, ల్యాండ్ మాఫియాలు అవన్నీ ఇవన్నీ ఇప్పటికీ చూస్తూనే ఉన్నాము. సో దానికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఒక మంచి ఎడ్యుకేటెడ్ లీడర్ని, మంచి తెలివితేటలుగా ఉన్న లీడర్ని, అన్ని క్యాపబిలిటీస్ లీడర్ని మనం ఎంచుకోవాల్సిన బాధ్యత మంది. అండ్ ఎస్పెషల్లీ భరత్ గారి గురించి ఆయన విషయానికి వస్తే ఒక యంగ్ అండ్ డైనమిక్ లీడర్ ఆయన. ఆయనకున్న బ్యాక్గ్రౌండ్ అవని, ఆయనకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవని, ఆయనకున్న స్కిల్స్ అవని, విజన్ అవని, ఇదంతా ఏదో ఎలక్ట్ చేసామా, గెలిచారా, వెళ్ళిపోయారా అని కాదు. వెళ్ళిపోయిన తర్వాత ప్రజల పక్షాన ప్రజలకున్న సమస్యల్ని పోరాడే కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్న వ్యక్తిని మనం ఎన్నుకోగలిగితే మనకి కూడా యూస్ఫుల్నెస్ ఉంటుంది, అండ్ వాళ్ళకి కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్తోని ప్రజలతో మమేకమై ప్రజల సమస్యను తీర్చుకునే వ్యక్తి అయితే జీవితాంతం మీకున్న సొసైటీకి రుణపడి ఉంటారు వాళ్ళు కూడా. సో మెయిన్లీ శ్రీభరత్ గారి గురించి ఆయన విషయానికి వస్తే పొలిటికల్గా అయినా, ఇండియన్ పాలిటీ అయినా, కాన్స్టిట్యూషన్ అయినా, ఆయన ప్రజెంట్ యూనివర్సిటీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయనకంటూ ఒక మంచి ఫ్యూచర్ ఉందని నేను భావిస్తున్నాను. డెఫినెట్లీ నేను ఆయనకే ఓటు కూడా వేస్తాను.